ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. పాలు దేహమునకు బలమును చేకూర్చు, పాలు దేహమునకు బలమును చేకూర్చు, చీము నెత్తురున్న జీవసీమ ప్రోత్సహింపవారు పుడమికే మొనగాళ్ళు, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, మనిషి శక్తియుక్తులు కలిగి సమాజంలో మనుగడ సాగించవలసి ఉన్నది సుమా. మానసికంగా పరిపక్వతను సాధించేందుకు అవసరమైన పెద్దల సూక్తులతో, మహితోక్తులతో, పసిడి పలుకులతో అద్భుతమైన వ్యక్తిత్వ వికాసం కలిగి మనిషి శక్తివంతుడుగా మారుతాడు అని అభిప్రాయం. అదేవిధంగా స్వచ్ఛమైన పాలు రోజు సేవించుట వల్ల దేహ దారుఢ్యం పెరిగి చీము నెత్తురున్న మానవుడిగా, పౌరుడిగా ఈ చీము నెత్తురున్న జీవగడ్డలో పౌరుషాగ్ని జ్వాలలతో మనిషి జీవిస్తాడు అని అభిప్రాయం. ఎప్పుడైతే చీము నెత్తురున్న మనిషిని మానసిక పరిపక్వతతో కూడిన వ్యక్తిత్వ వికాసమున్న శక్తియుక్తులు కలిగిన పౌరుల్ని మనం ప్రోత్సహించిన నాడు అట్టివారు పుడమికే మొనగాళ్ళుగా, గొప్ప పరాక్రమవంతులుగా పేరు గడిస్తారు అని అభిప్రాయం. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు, రసానంద కవి, కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.